హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మనకు చాలాసార్లు రోడ్డు మీద పసుపు, కుంకుమ, నిమ్మకాయలు లేదా మిరపకాయలు లేదా కోడిగుడ్డు లేదా దృష్టి తీసిన అన్నం ముద్దలు కనిపిస్తూ ఉంటాయి. రోడ్డు మీద పడవేసి ఉంటారు. నిజానికి ఇవి దృష్టికి వాడే వస్తువులు. నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, గుడ్లు ఇవి వీటితో దృష్టి తీస్తూ ఉంటారు. చాలామంది వీటిని దృష్టి తీసి ఆ దృష్టి వస్తువులను 4 రోడ్లు కలిసే చోట లేదా 3 రోడ్లు కలిసే చోట లేదా 2 రోడ్లు కలిసే చోట లేదా రోడ్డు పక్కన కానీ పడేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే దృష్టి తీసిన వస్తువులను ఎవరు తిరగని చోట పడేస్తే మంచిది. దృష్టి తీసిన వస్తువులను రోడ్డు మీద పడేస్తూ ఉంటారు. పసుపు, కుంకుమలు, నిమ్మకాయలు, మిరపకాయలను, కోడిగుడ్లు ఇలా రకరకాల వస్తువులతో దృష్టి తీసి రోడ్డు మీద వేస్తారు. మిరపకాయలు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ కనిపిస్తూ ఉంటాయి. చాలామంది తెలియక లేదా చూసుకోలేక ఆ దృష్టి వస్తువులను దాటేస్తూ ఉంటారు. మరి అలా దృష్టి నిమ్మకాయలను, మిరపకాయలను, పసుపు, కుంకుమలను దాటి రోడ్డు మీద కనపడే ఏం జరుగుతుంది, మనం ఒకవేళ చూసుకోకుండా వాటి మీది నుండి దాటేస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. చాలామంది రోడ్డు మీద దృష్టి నిమ్మకాయలను, దిష్టి మిరపకాయలను, గుడ్లను, పసుపు కుంకుమలు కనిపిస్తూ కొంతమంది వాటిని చూసి చూడనట్లు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా కొంతమంది మాత్రం జాగ్రత్తగా దానిని దాటకుండా పక్క నుండి వెళ్తూ కొన్నిసార్లు చూసుకోకుండా దృష్టి వస్తువులను తొక్కి లేదా దాటుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ దాటేశాక వెనక్కి తిరిగి చూసి అయ్యా దృష్టి వస్తువులను దాటేశాము, ఏం జరుగుతుందో అని భయపడిపోతూ ఉంటారు. కొంతమంది దృష్టి వస్తువులను దాటివేసి కూడా ఇదేం అవ్వలేదు, అంతా మూఢనమ్మకాలు అని అనుకుంటూ ఉంటారు, పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ దృష్టి తీసిన వస్తువులను దాటినప్పుడు కొంతమంది భయపడిపోతూ ఉంటారు, మరి కొంతమంది భయపడరు, నమ్మరు. కానీ ఎవరికి తెలియని విషయం ఏమిటి అంటే, మీరు నమ్మినా నమ్మకపోయినా దృష్టి వస్తువులను దాటిన 2, 3, 4 రోజుల్లో ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది. అలా దృష్టి తీసిన వాటిని దాటిని మనకి 2, 3, 4 రోజుల్లో ప్రమాదం ఖచ్చితంగా జరుగుతుంది. అలా దృష్టి తీసిన వాటిని దాటడం వల్ల ప్రతి ఒక్కరు కూడా చూసుకొని నడుస్తూ ఉండండి. మీరు ఒకవేళ కారు బండి మీద వెళ్తున్నప్పుడు దృష్టి వస్తువులను దాటితే ఖచ్చితంగా ఆ బండికి చిన్న యాక్సిడెంట్ అయినా సరే అవుతుంది, అందులో సందేహం ఏమీ లేదు. ఏదో ఒక చిన్న గాయమైనా సరే ఖచ్చితంగా జరుగుతుంది. దానిలో అనుమానమే లేదు. మీకు ఇలాంటి దృష్టి వస్తువుల మీద నమ్మకం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. నిజానికి దృష్టి వస్తువులను దాటకూడదు. నడుచుకుంటూ వెళ్ళిపోయినప్పుడు అయినా లేదా బండి మీద వెళ్ళిపోయినప్పుడు అయినా దృష్టి నిమ్మకాయలను, దృష్టి మిరపకాయలను దాటకూడదు. అసలు నిజం చెప్పాలంటే దృష్టి వస్తువులను అలా చూసుకుంటూ కూడా వెళ్ళకూడదు. వాటిని చూసినా వాటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. వాటిని చూడకూడదు, దాటకూడదు. ఇలాంటివి కొన్ని నిజానికే నిజాలు జరుగుతూనే ఉంటాయి. దృష్టి వస్తువులను చూసుకుంటూ వెళ్ళినా లేదా వాటిని దాటి వెళ్ళినా 2, 3, 4 రోజుల్లో ఏదో ఒక చెడు జరుగుతుంది. దృష్టి వస్తువుల వలన మనకు ఏదో ఒక చెడు జరగాలంటే, ఒక పని జరగకూడదంటే ఒక పని చేయాలని పెద్దలు అంటూ ఉన్నారు. రోడ్డు మీద వెళ్ళినప్పుడు మీకు దృష్టి నిమ్మకాయలు, దృష్టి మిరపకాయలు కనిపిస్తే వాటి పక్క నుండి వెళ్ళండి. ఒకవేళ చూడక వాటిని ఆ దృష్టి వస్తువులను చూస్తూ వెళ్ళినా తూ తూ అని ఉమ్మేసి వెళ్ళండి. ఇలా చేయటం వలన ఎటువంటి చెడు మీ వెంట రాదు. దృష్టి నిమ్మకాయలు, మిరపకాయలను చూసి లేదా దాటినా ఖచ్చితంగా ఈ విధంగా చేయాలి. లేదంటే 2, 3, 4 రోజుల్లో ఏదో ఒక కష్టమైన ప్రమాదం వస్తుంది. నడుచుకుంటూ వెళ్ళిపోయినప్పుడు దృష్టి వస్తువులను కనిపించినా లేదా బండి మీద వెళ్ళినప్పుడు దృష్టి వస్తువులను కనిపించినప్పుడు, దృష్టి వస్తువులను కనిపించినప్పుడు, దృష్టి వస్తువులు కనిపిస్తే ఇలా చేస్తే సరిపోతుంది. ఇక బండి మీద వెళ్ళినప్పుడు దృష్టి వస్తువులను కనిపిస్తే ఇలా ఉమ్మేయడంతో పాటు ఇంటికి వెళ్ళిన తర్వాత బండి మీద కొన్ని పసుపు నీళ్లను చల్లుకోండి. అందుకే నిమ్మకాయలను బండికి నిమ్మకాయలు కట్టుకోవాలి. అలాగే మీరు కూడా కాళ్ళు, చేతులు, మొహం కడుక్కొని ఇంటిలోకి వెళ్ళంటే సరిపోతుంది. అలాగే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఇట్లా రోడ్డు పైన కనిపించినప్పుడు కూడా ప్రతి ఒక్కరు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఇట్లా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. చాలామంది పట్టించుకోరు, కానీ ఇవి తెలియక కొట్టిపారేసే విషయాలు అయితే మాత్రం కాదు. దృష్టి నిమ్మకాయలు, మిరపకాయలు చూసినా దాటిన చెడు మాత్రం జరుగుతుంది. ఆ చెడు జరగకుండా ఉండాలి అంటే తప్పక ఈ ప్రక్రియను చేయాలి. కనుక మీరు కూడా దృష్టి వస్తువులను రోడ్డు మీద కనిపించిన లేదా రోడ్డు మీద దృష్టి నిమ్మకాయలను తొక్కిన ఈ ప్రక్రియను చేసుకొని ఆ దోషాన్ని తొలగించుకోండి. ఇక ఇప్పుడు శవాన్ని ముట్టుకున్న మోసినా ఏమైనా జరుగుతుందా అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శవాన్ని ముట్టుకున్న మోసినా ఏం జరుగుతుందో తెలుసా? ప్రతి మనిషి తప్పక ఈ విషయం తెలుసుకోవాలి. మన బంధువుల్లో కానీ, ఇళ్లల్లో కానీ, స్నేహితులలో లేదా చుట్టుపక్కల ఇళ్లల్లో కానీ లేదా ఇతర కారణాల వల్ల ఎవరైనా చనిపోతే వారి ఇంటి దగ్గరకు వెళ్ళి వచ్చాక వెళ్ళకూడదనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే సూతకం ఉన్నవారు ఇంటికి వెళ్తే సూతకం మనకు తగిలి మన జీవితం చాలా కష్టాలు వస్తాయి అని చాలామంది అనుకుంటారు. ముఖ్యంగా శవాన్ని మోసినట్లయితే శరీరంతో ఉన్న తేజస్సు మొత్తం కరిగిపోతుంది. శ్మశానంలోనికి వెళ్ళిన చనిపోయిన వాళ్ళ శవం మీద మట్టి పోయడం ద్వారా లక్ష్మీ అనుగ్రహం కోల్పోతామని చాలామంది భావిస్తూ ఉంటారు. ఇది నిజానికి నిజం కాదు, సందేహం ఉంటుంది. మరి సందేహానికి సమాధానం ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన బంధువుల్లో ఇళ్లల్లో, స్నేహితులలో కానీ, చుట్టుపక్కల ఇళ్లల్లో కానీ ఎవరైనా చనిపోతే వెంటనే వెళ్ళి ఆ ఇంట్లో వారిని పలకరించాలి. సాటి మనిషి కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవడం మన ధర్మం. వాళ్ళు ఇంట్లో ఎవరు చనిపోయినా బాధపడుతున్నా మనం వెళ్ళి వాళ్లకు ఓదార్పు చెప్పాలి. ప్రతి మనిషి ఒక మరణించాల్సిందే. పుట్టిక అనే జీవి కూడా ఒక మరణిస్తాడు. కాబట్టి బాధపడకండి, ధైర్యంగా ఉండండి అని చనిపోయిన వారికి బంధువులకు ఆ నాలుగు మంచి మాటలు చెప్పి ఓదార్చి అలా చనిపోయిన వారి ఇంట్లో ఓదార్పు చేసే పని మన ఇంట్లో స్నేహితుల బంధువుల్లో పరిచయం ఉన్న వాళ్ళు కానీ మరణిస్తే తప్పకుండా అక్కడికి వెళ్ళి కుటుంబ సభ్యులకు పరామర్శించి, అలా పరామర్శిస్తే ఏదో పెద్ద దోషాలు వస్తాయి, చనిపోయిన వారి ఇంటికి వెళ్తే సూతకం మనకు కలుగుతుందని అనుకోవడం చాలా పెద్ద తప్పు, మూర్ఖత్వం. మీకు తెలిసిన వారి చనిపోతే అక్కడికి వెళ్ళి వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పండి, పరామర్శించండి, ఏదో ఒక సహాయం చేయండి, ఆర్థిక సాయం కావాలంటే చేయండి. ఇలా చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి పరామర్శించడం వల్ల ఎలాంటి దోషం రాదు. పైగా చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పడం వలన పుణ్యం కూడా వస్తుంది. ఇక చనిపోయిన వారి శవాన్ని ముట్టుకోవచ్చా, మొయ్యవచ్చా, మోస్తే మనకేమైనా జరుగుతుందా అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. కానీ సందేహాలు అవసరం లేదు. శవాన్ని మోయటం వలన ఎలాంటి దోషాలు రావు. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ శవాన్ని మోస్తే ఆ వ్యక్తి ఆత్మ ఎంతో సంతోషపడుతుంది. నాకు కూడా 10 మంది తోడు ఉన్నారు, కష్టాల్లో ఆదుకునేవారు ఉన్నారు అని చనిపోయిన వ్యక్తి ఆత్మ సంతోషపడుతుంది. అంతేకాదు, ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులకు కూడా భరోసాగా ఉన్నారు, మమ్మల్ని ఆదుకునేవారు ఉన్నారు అని మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటారు. ఆ తర్వాత మీ ఇంటికి ఎవరైనా మరణించిన వాళ్ళు మీకు సహాయం చేస్తారు. మీ కష్టాలను వారు కూడా పంచుకుంటారు. మనం మనుషులం కాబట్టి ఒకరినొకరు సహాయం చేసుకోవాలి. సాటి మనిషికి సహాయం చేస్తే తప్పేమిటి? చెయ్యాలి. జీవితం వ్యర్థం కనుక శవాన్ని మోసి సహాయం చేయాలి. అప్పుడే మన జీవితానికి సార్థకం వస్తుంది. శ్మశానంలో శవాన్ని పూడ్చేటప్పుడు మనం మట్టి వేయచ్చా అనే సందేహం కూడా చాలామందికి వస్తుంది. స్వయంగా మన శాస్త్రాల్లో ఆదరణ శవం దహన సంస్కారాలు చేసి అశ్వమేధ యాగంలో సమానమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పారు. ఇక దహన సంస్కారాల్లో భాగంగా పాతిపెట్టేటప్పుడు గుర్తుంచుకోండి.
కాబట్టి బంధుమిత్రులను తెలిసిన వాళ్ళు శ్మశానం వరకు వెళ్ళి అక్కడ ఆ శవానికి పాతిపెట్టే వరకు ఉండండి. ఇవన్నీ పుణ్యకరమైన పనులే. ఈ పనులను చేయడం వలన ఎలాంటి దోషాలు రావు. ఎటువంటి పుణ్యకరమైన పనులు చేయడం వలన ఆ భగవంతుడి అనుగ్రహం మనకు సిద్ధిస్తుంది, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అంతేగాని ఎలాంటి చెడు జరగదు. దీని గురించి భయపడవలసిన అవసరము లేదు. ఈ కార్యక్రమాల్ని పూర్తయ్యే వరకు శ్మశానానికి వెళ్ళి వచ్చినప్పుడు పవిత్రంగా స్నానం చేసుకొని ఇంట్లోకి వెళ్తే సరిపోతుంది. కనుక ఎవరైనా చనిపోయితే అందరూ ఈ పనులను చేసి పుణ్యాన్ని సంపాదించుకోండి. ఎందుకంటే మనం పైకి వెళ్ళినప్పుడు ఆ పుణ్యమే తీసుకువెళ్తాము. ఇలా పైన వీడియోలో చెప్పుకున్న విధంగా ఇలా కొన్ని నియమాలను ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా పాటించి వారి జీవితాల్లో సంతోషం నిలపాలి. ఇలాంటి మూఢనమ్మకాలని కొట్టి పారేయకుండా కొన్ని మాత్రం జాగ్రత్తగా తీసుకోండి. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటివి రోడ్డు మీద కనిపిస్తే కాస్త జాగ్రత్తగా ఉండి పైగా చెప్పుకున్న విధంగా ఇవన్నీ పాటించి శుభ సంతోషాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.